Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట చదువుకుందాం ప్రియులారా. మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయం పదహారు వచనం నుండి ఇరవై ఏడు వచనాల వరకు మనం చూస్తే అక్కడ సొలొమోను మహారాజు దగ్గరికి ఇద్దరు స్త్రీలు వచ్చినట్టు అక్కడ వ్రాయబడింది. ఎవరని వ్రాయబడింది? వేశ్యలని వ్రాయబడింది. ఇద్దరు వేశ్యలు ఆయన దగ్గరికి గొడవ న్యాయం తీర్చమని వచ్చారంట. వారికి జరిగిన కార్యం ఏంటంటే, ఒక స్త్రీ మూడు రోజుల క్రితం ప్రసవించింది, చక్కటి కుమారుడు పుట్టాడు. మూడు రోజులు గడిచిన తర్వాత మరలా ఒక స్త్రీ కుమారునికి జన్మనిచ్చింది. ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నారు, ఇద్దరికి కుమారులు పుట్టారు. పుట్టిన తర్వాత ఒక తల్లి ఏం చేసిందంట, నిద్రపోయింది. పాలిచ్చి కుమారునికి నిద్రపోయింది. నిద్రపోయిన తర్వాత మధ్యరాత్రి ఆమెకు మెలకు వచ్చిందంట. పక్కన కుమారుడు లేడంట. ఏమయ్యాడంట? పక్కన కుమారుడు లేడంట. అయ్యో నా కుమారుడు ఎక్కడ పోయాడు ఎక్కడ పోయాడు అని అటు ఇటు చూస్తూ ఉందంట. కుమారుడు లేడంట. చూస్తే ఆమె కింద ఉన్నాడంట. ఎక్కడున్నాడు? కుమారుని మీదే ఈమె పడుకుందంట. ఎంత నిద్రపోతా చూడండి. ఇలాంటి తల్లులు ఉంటారు, మహాతల్లులు. వీళ్ళకి వండుకోవడము, కడుక్కోవడము, తుడుచుకోవడము, ఉతుక్కోవడము, పిల్లల్ని పాలిచ్చి పెంచడం, వారికి స్నానం చేయడం, వారిని నిద్రపుచ్చడం, ఏదైనా వారికి కష్టం. వీరికి తినాలా నిద్రపోతూ ఉండాలా, తినాలా నిద్రపోతూ ఉండాలి. అలాగున ఈ తల్లి కుమారునికి పాలిచ్చి శుభ్రంగా పక్కన కౌగిట పెట్టుకొని పండుకుంది. మధ్యరాత్రి మేలుకు వచ్చేసరికి ఎప్పుడు పొర్లిందో కుమారుని మీదకి పొర్లింది. హాయిగా నిద్రపోయింది. లేచేసరికి నా కుమారుడు లేదు, నా కుమారుడు లేదని అటు ఇటు చూసుకొని చివరికి వీపు సైడ్ చూసుకునేసరికి వాడు అడుగున పడి ఉన్నాడు. అప్పుడు లేచి, అయ్యో నా కుమారుడు చనిపోయాడు, నలుగురు నన్ను చూస్తే హేళన చేస్తారు, నేను అవమానం అయిపోతానని చెప్పి పక్కన ఇంకో స్త్రీ కూడా చక్కటి కుమారునికి జన్మనిచ్చింది కదా, ఇది బాగుంది అని ఆమె హాయిగా జాగ్రత్తగా కుమారునికి ఆమె చెయ్యి కూడా తగలకుండా చాలా జాగ్రత్తగా ఆమె నిద్రపోతూ ఉందంట. కుమారుని దూరంగా పడుకోబెట్టుకొని ఆమె నిద్రపోతూ ఉందంట. ఈమె చనిపోయినటువంటి కుమారుని తీసుకుని వెళ్ళి ఆ కుమారుని తెచ్చి ఈమె మంచం మీద వేసుకొని, ఈమె చంపేసినటువంటి కుమారుని తీసుకుని వెళ్ళి ఆమె పక్కన పడుకోబెట్టి శుభ్రంగా ఈమె ఆ కుమారునికి పాలిచ్చి హాయిగా లాలించుకుంటా ముద్దులాడుకుంటా ఉందంట ఈమె. తెల్లవారిన తర్వాత ఆ తల్లి లేచి కుమారునికి పాలిద్దామంటే వాడు చనిపోయి ఉన్నాడు. అప్పుడు ఈమె సడన్గా లేచి, ఒరే వీడు నా కుమారుడు కాదే, వీడు వేరుగా ఉన్నాడే అని సడన్గా ఈమె దగ్గరకు వచ్చింది. చూస్తే ఆమె కుమారుడు ఈమె దగ్గర ఉన్నాడు. అప్పుడు ఈమె అంటా ఉందంట, అమ్మా వీడు నా కుమారుడు కాదు, నువ్వు పడుకోబెట్టినటువంటి కుమారుడు నా కుమారుడు. ఏ లేదు లేదు, నీ కుమారుని చంపుకొని వచ్చి నా కుమారుణ్ణి నీ కుమారుడు అంటున్నావని ఈమె రివర్స్ అవుతుంది. ఈమె లేదు లేదు నా కుమారుడు బ్రతికున్నవాడు నా కొడుకు అని ఈమంటా ఉంది, ఆమె నా కుమారుడు బ్రతికున్నవాడు నా కుమారుడు అని ఇద్దరికి గొడవడు. చచ్చినవన్నీ ఆడ పక్కన పడేశారు. ఇట్లా కుదరదు, నిజమేదో తేల్చుకోవడానికి రాజు దగ్గరికి వెళ్ళిపోదామని రాజు దగ్గరికి వెళ్ళిపోతారు. సొలొమోను మహారాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజుకి ఏం అర్థం కావట్లేదు. రాజు దగ్గర కూడా పీక్కుంటూ ఉన్నారంట ఇద్దరు, జుట్లు జుట్లు పట్టుకొని పీక్కుంటున్నారు. ఏ బ్రతికున్నవాడు నా కుమారుడు, బ్రతికున్నవాడు నా కుమారుడు అని ఇద్దరు అలాగూ కేకలేస్తూ ఉన్నారంట. అమ్మా ఒక నిమిషం ఆగండి, మీకు న్యాయం తీరుస్తాను అన్నాడంట రాజు. ఏంటి అనంటే రాజు దైవ జ్ఞానముతో నిండి ఉన్నా అంట ప్రియులారా. దైవ జ్ఞానముతో నిండి ఆయన ఏం చేశా అంట, చూడు, బ్రతికున్నవాడు నా కుమారుడు, బ్రతికున్నవాడు నా కుమారుడు అని ఇద్దరు వాదం పడుతున్నారు కదా, ఎవరికి గొడవ లేకుండా ఒరే సైనికుడా ఒక కత్తి తీసుకుని వచ్చి చెరుసగం ఇచ్చేసేయి అన్నాడు. రాజు ఏమన్నా అంట, ఇద్దరికి గొడవ లేకుండా చెరిసగం ఇచ్చేసేయి అన్నాడు. అనేసరికి ఆ తల్లి అంటా ఉందంట నెత్తి నోరు కూడా, రాజా నీకు నిండా నమస్కారం చేస్తాను నాయన, దయతో నా కుమారుని చంపొద్దు రాజా, నా దగ్గర లేకపోయినా పర్వాలేదు రాజా, ఆమె దగ్గరే సజీవంగా నా కుమారుడు బ్రతుకుంటే నేను అటు ఇటు వెళ్ళినప్పుడు, కూర్చున్నప్పుడు, తిరిగినప్పుడు, పనికి వెళ్ళినప్పుడు నా కుమారుడని ముఖమైన చూసుకుంటానయ్యా, దయతో నా కుమారుని చంపొద్దు, ఆమె దగ్గరే ఉండని, ఆమెకే నా కుమారుని ఇచ్చేయి రాజా, చెరిసగం చెయ్యొద్దు. చెరిసగం చేస్తే ఏమో వస్తువు అది ఉంటాడా పోతాడా? పోతాడు కదా. అందుకని కన్న తల్లి పేగు తరుగు కొనిపోయిందంట. పేగు తరుగుకొని పోయినదై రాజా దయతో ఆమెకే ఇచ్చేసేయండి ఆ కుమారుణ్ణి అని నిజమైన తల్లి అంటే ఈ తల్లి ఉంటుంది, కరెక్ట్ రాజా, నిజంగా నువ్వు చాలా జ్ఞానవంతుడవు, నువ్వు చాలా గొప్పవాడవు రాజా, ఎవరికి గొడవ లేకుండా చెరిసగం చేసే రాజా అంటా ఉందంట.
అప్పుడు రాజు నిజమైన తల్లి ఎవరో గుర్తించాడు. వెంటనే ఆమెను ఉరిశిక్షకు అప్పగించి, నిజమైన తల్లి రాజా ఆమెకే ఉంచేసేయి, నా కుమారుని చంపొద్దు, ఆమె దగ్గరున్నా కూడా నేను అటు ఇటు వెళ్ళినప్పుడు నా కుమారుడు ముఖమైనా చూసుకుంటాను అని ఏ తల్లి అయితే చెప్పిందో ఆమెకే కుమారుణ్ణి రాజు ఇచ్చేశాడంట. అప్పుడు ప్రజలందరూ అన్నారంట, నిజముగా ఈ రాజు దైవ జ్ఞానము కలిగిన వాడు గనుక నిజమైన తల్లి ఎవరో గుర్తించాడు అని అందరూ రాజును మెచ్చుకున్నారంట. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దైవ జ్ఞానం మనం కలిగి ఉంటే ఎవరికి అన్యాయం జరగదు ప్రియులారా. న్యాయమే జరుగుతుంది, మంచే జరుగుతుంది, మేలే జరుగుతుంది. అప్పుడు కీడు గురించినటువంటి ఇది ఇట్లా జరిగింటదేమో, వీళ్ళు ఇట్లా ఆలోచన చేసి ఉంటారేమో, ఇది ఇట్లా చేశారేమో, అది ఇట్లా చేశారేమో అని ముందు ముందే పది రోజుల క్రితం జరగబోయేదాన్ని, నెల తర్వాత జరిగేదాన్ని, సంవత్సరం తర్వాత జరిగేదాన్ని, ఇంకా ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు జరగబోయేదాన్ని ఇప్పుడే ఆలోచన చేసి ఉంటారు వీళ్ళు మహానుభావులు. ఇత్రో ఇచ్చినటువంటి మంచి సలహా ఎలాంటిదో దైవజనుడైనటువంటి మోషేకు ఎంత దీవెనకరంగా ఉండేనో, సొలొమోను మహారాజు ఇచ్చినటువంటి తీర్పు అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా నిజముగా ఈయన దైవ జ్ఞానము కలిగి ఉన్నాడని ఒప్పుకునేటట్టుగా దేవుడు ఘనకార్యం చేసి చూపించాడు. ఇప్పుడు మనం ఏదైనా సలహా ఇచ్చామనుకోండి, ఏదైనా మంచి మాట చెప్పామనుకోండి, నలుగురు ఇంటే కూడా దాన్ని ఎట్లుండాలి? నలుగురు నిజముగా ఇది దైవ జ్ఞానంతో కూడినటువంటి ఆలోచన, మంచి ఆలోచన, విశ్వాసపూరితమైనటువంటి ఆలోచన, దేవునికి దగ్గర చేసేటువంటి ఆలోచన, సాతాను నుండి విడిపించేటువంటి ఆలోచన, దేవుని ప్రజలు నెమ్మదిగా ఉండేటువంటి ఆలోచన అని అనేకులు ఒప్పుకునేటట్టుగా మన నోటి వాక్కు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మన కృపను పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనమందరం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.